అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
ఇవాల్టి మన టాపిక్ e-శ్రమ్ కార్డ్, దాన్ని పొందడం ఎలా, లాభాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. e-శ్రమ్ కార్డ్ ఇటీవల కొత్తగా వినిపిస్తున్న పేరిది. భారత ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన ఈ కార్డు ప్రధాన ఉద్దేశం దేశంలో ఉన్న గుర్తింపు లేని పనివారిని గుర్తించటం. డైరెక్టర్ జనరల్ లేబర్ వెల్ఫేర్ తాజా లెక్కల ప్రకారం ఈ శ్రమ్ పోర్టల్లో దాదాపు 12 కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారట. గత ఏడాది ఆగస్టు 26న ఆరంభమైన ఈ పోర్టల్ ద్వారా గుర్తింపు లేని శ్రామికులను గుర్తించి వారికి సదుపాయాలు కల్పించాలి అన్నది భారత ప్రభుత్వ లక్ష్యం. అయితే ఈ పోర్టల్ శ్రామికుల ఆధార్ కార్డులతో లింక్ అయి ఉంటుంది. ఈ శ్రమ్ రిజిస్టర్ సులభం, అంతేకాదు ఉచితం కూడా. Common service centres CSCS, regional office of state governments ద్వారా చాలా సులభంగా ఈ పోర్టల్లో నమోదు చేసుకోవచ్చు. ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్కు స్టెప్స్ ఇవే. మొదట eshram.gov.in అనే లింక్ ద్వారా ఈ సైట్లోకి వెళ్ళాలి. ఆ తర్వాత హోమ్ పేజ్లోని రిజిస్టర్ ఆన్ ఈ శ్రమ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ ఆధార్ కార్డు వివరాలు ఎంటర్ చేయాలి. దానికి లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్ను కూడా ఇవ్వాలి. ఆ తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఆపై ఓటీపీని ఎంటర్ చేసి నిబంధనలు ఫాలో అవుతూ వెళ్తే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తవుతుంది. అయితే రిజిస్టర్ కావాలంటే Aadhaar number, mobile number, bank account తప్పనిసరిగా ఉండాలి. వయసు 18 నుంచి 59 లోపు ఉండాలి. ఈ శ్రమ్ ఉపయోగాలు ఇవే. ఎంతమంది గుర్తింపు లేని శ్రామికులు ఉన్నారో గుర్తించగలుగుతాం. వారికి ప్రభుత్వ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటారు. ప్రమాద బీమా కింద ఈ శ్రామికులకు 2 లక్షల వరకు అందిస్తారు. భవన నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కూలీలు, వలస కూలీలు, చిరు వ్యాపారులు ఇలాంటి వారికి లబ్ధి కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.